సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో Congress వర్గపోరు బయటపడింది. మంత్రి వివేక్ చూస్తూ ఉండగానే శ్రీకాంత్ నర్సారెడ్డి వర్గాలు గొడవకు దిగారు. ఇక రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం Congress పార్టీలోని రెండు వర్గాల మధ్య ఘర్షణతో రసాభాసగా మారింది. వేదికపై పిలవక ముందే శ్రీకాంత్ అనుచరులు మల్లారెడ్డి వెళ్లటం గొడవకు దారితీసింది. ఇక జిల్లా Congress అధ్యక్షుడు నర్సారెడ్డి వెళ్లకముందే ఎలా వెళ్తావంటూ నర్సారెడ్డి అనుచరులు వాగ్వాదానికి దిగారు. గల్లాలు పట్టుకుని ఇరు వర్గాలు కొట్టుకున్నారు. ఇక ఈ క్రమంలో తోపులాట చోటు చేసుకుంది. తోపులాటలో మల్లారెడ్డి షర్ట్ చిరిగింది. వెంటనే పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఇక ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి.
దుర్గా, మాజీ సీఎం కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గజ్వేల్ నియోజకవర్గంలో మరోసారి Congress వర్గపోరు బట్టబయలైందని చెప్పొచ్చు. గజ్వేల్ పట్టణంలోని ఈ రోజు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనేందుకు జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి అయితే పాల్గొన్నటువంటి పరిస్థితి. ఈ కార్యక్రమంలోనే Congress జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అలాగే బండారు శ్రీకాంతరావు ఇరు వర్గాల ఇరు వర్గాలైతే మంత్రి ముందే దాడికి ఒకరిపై ఒకరు దాడికి పాల్పడినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంలో చూస్తున్న రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి స్టేజ్ పైన ప్రోటోకాల్ రగడ నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఒకే పార్టీకి చెందినటువంటి Congress నాయకులు ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడంలో జిల్లా రాజకీయ వర్గాల్లో అయితే చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ నేపథ్యంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు స్టేజ్ పైకి వెళ్ళక ముందే బండారు శ్రీకాంతరావు అనుచరుడు మల్లారెడ్డి ఎవరైతున్నారో ఆ అతను ఏ విధంగా వెళ్తాడనేసి నర్సారెడ్డి వర్గీయులైతే ఇతనితో మల్లారెడ్డితో నిలదీయడంతో రెండు వర్గాల మధ్య వాగ్వాదము చెలరేగింది. దీంతో పెద్ద ఎత్తున ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొంది. ఈ తోపులాటలో శ్రీకాంతరావు అనుచరుడు మల్లారెడ్డికి అయితే ఒక ఒక విధంగా అతని సెట్టు చిరిగిపోయినటువంటి పరిస్థితి. దీంతో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి. మల్లారెడ్డి మల్లారెడ్డి అనుచరులు అలాగే శ్రీకాంతరావు అనుచరులు కూడా నర్సారెడ్డి ఆ అనుచరులపై పెద్ద ఎత్తున అయితే ఆందోళనకు దిగి వాగ్వాదానికి గురయ్యారు. దీంతోనే ఒక్కసారిగా పోలీసు పోలీసులు రంగంలోకి దిగి ఈ యొక్క ఏదైతే వాగ్వాదం ఉందో వాళ్ళ దాడి ఒకరిపై ఒకరు దాడి చేసుకొని కొట్టుకున్నటువంటి పరిస్థితిగా ఉంది. అయితే ఈ ఇరు వర్గాలు ఈ విధంగానే వర్గపోరు కొనసాగితే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా Congress పార్టీకి అయితే పెద్ద ఎత్తున దెబ్బ పడొచ్చన్నట్టయితే ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా హాట్ టాపిక్ గా చర్చ కొనసాగుతుంది. అదే విధంగా ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే జగదేవ్పూర్ కూడా మంత్రి చేరుకున్నటువంటి పరిస్థితి. అక్కడ కూడా అక్కడ కూడా ఇదే ఈ హైడ్రామా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మంత్రి ఏదైతే ఓ జగదేవ్పూర్ లోని ఓ కార్యకర్త ఇంటికి వెళ్లడంతోనే ఈ యొక్క డిసిసి అధ్యక్షులు నర్సారెడ్డి ఓ కార్య కార్యకర్తపై కులం పేరుతో దూషించాడన్నట్టయితే పోలీస్ స్టేషన్ లో కూడా ఈ నర్సారెడ్డిపై ఆ యొక్క కార్యకర్త ఫిర్యాదు చేశారు. దీంతో మొత్తంలో చూసుకున్నట్టయితే గజ్వేల్ నియోజకవర్గంలోని ఈ రోజంతా మంత్రి సమక్షంలోనే ఇరు వర్గాలు మొత్తం వర్గపోరు, Congress వర్గపోరు బెట్టబయలైందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో శ్రీకాంత్ రావు, బండారు శ్రీకాంత్ రావు, అదేవిధంగా నర్సారెడ్డి వర్గాలైతే ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ ఈ ఈ విధంగా జరిగితే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో అసలు Congress పార్టీకి కనీసం ఒక సీట్ అయినా వస్తుందా? ఎందుకంటే Congress పార్టీ నియోజకవర్గం కాకుండా జిల్లాలోనే ఈ విషయాన్ని హాట్ టాపిక్ గా అయితే చర్చించుకున్నటువంటి పరిస్థితి ఉంది. Durga.
Right, thank you Ramu.